ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మే 12 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. ఈరోజు buddha pournima. buddha pournima లేదా బుద్ధ జయంతి ప్రతి సంవత్సరం వైశాఖ పౌర్ణమి రోజున జరుపుకుంటాం. ఇది గౌతమ బుద్ధుడు జన్మించిన, జ్ఞానోదయం పొందిన మరియు మహాపరినిర్వాణానికి చేరిన దినంగా కూడా భావించబడుతుంది. లుంబినిలో జన్మించిన సిద్ధార్థుడు యవ్వనంలో రాజసుఖాలను వదిలి జీవితం యొక్క అసలు అర్థాన్ని అన్వేషించారు. శీలం, ధ్యానం, జ్ఞానం ద్వారా ఆయన బుద్ధుడిగా మారారు. బోధివృక్షం కింద జ్ఞానాన్ని పొందిన బుద్ధుడు అష్టాంగిక మార్గం, మధ్యమ మార్గం, అహింస అనే జీవన విధానాలతో ప్రపంచానికి శాశ్వతమైన శాంతి సందేశాన్ని అందించారు. 1995 భారత శాస్త్రవేత్తలు మే 12న న్యూక్లియర్ టెక్నాలజీలో పురోగతి సాధించారు. భారత శాస్త్రవేత్తలు అణుశక్తి రంగంలో కీలకమైన పురోగతిని సాధించారు. అణుశాస్త్ర పరిశోధనలో స్వదేశీ సాంకేతికత అభివృద్ధి చెందుతూ దేశ భద్రతా అవసరాల కోసం కీలకమైన టెక్నాలజీ ప్రయోగాలు విజయవంతమయ్యాయి. ఇది భారత అణుశక్తి సామర్థ్యాన్ని మరింతగా బలపరిచింది. 2018 ఖగోళ శాస్త్రవేత్తలు కొత్త గ్రహశకలాన్ని కనుగొన్నారు. ఖగోళ శాస్త్రవేత్తలు సౌరమండలంలో ఒక కొత్త గ్రహశకలాన్ని కనుగొన్నారు. ఇది మంగళగ్రహం మరియు జూపిటర్ మధ్యలో ఉన్న ఆస్ట్రాయిడ్ బెల్ట్లో గుర్తించబడింది. ఈ శకలం భూమికి ప్రమాదం కలిగించే అవకాశం లేకపోయినా ఖగోళ చరిత్రను అర్థం చేసుకోవడంలో ఇది శాస్త్రవేత్తలకు కీలక సమాచారాన్ని అందించింది. 1820 nursing పితామహి ఫ్లోరెన్స్ నైటింగేల్ పుట్టినరోజు. 1820 మే 12న nursing వృత్తికి ఆద్యురాలిగా, nursing పితామహిగా ప్రసిద్ధిగాంచిన ఫ్లోరెన్స్ నైటింగేల్ జన్మించారు. క్రిమియన్ యుద్ధ సమయంలో తన అంకిత భావంతో అనేక మందికి ప్రాణదాతగా నిలిచిన ఆమె ఆధునిక నర్సింగ్కు శాస్త్రీయ ప్రామాణికాలు ఏర్పాటు చేశారు. ఆమె సేవా స్ఫూర్తికి గుర్తుగా ప్రపంచ నర్సుల దినోత్సవం మే 12నే నిర్వహించబడుతుంది. 1956 భారతదేశంలో మొదటి కేంద్ర విశ్వవిద్యాలయం స్థాపన నిర్ణయం. భారత ప్రభుత్వం దేశంలో విద్యాభివృద్ధికి కీలకంగా నిలిచే విధంగా తొలి కేంద్ర విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలనే కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ద్వారా ఉన్నత విద్యా వ్యవస్థకు బలమైన పునాదులు వేసినట్లయింది. తరువాతి కాలంలో ఢిల్లీ విశ్వవిద్యాలయం, jawaharlal nehru విశ్వవిద్యాలయం లాంటి ప్రముఖ కేంద్ర విశ్వవిద్యాలయాలు స్థాపించబడ్డాయి.
1965 Soviet union Luna 5 అనే చంద్రయంత్రాన్ని ప్రయోగించింది. సోవియట్ యూనియన్ luna 5 అనే చంద్రయాంత్రిక ఉపగ్రహాన్ని చంద్రుడిపైకి ప్రయోగించింది. లూనా మిషన్లో భాగంగా చేపట్టిన యత్నమిది. చంద్రుడి ఉపరితలంపై సాఫ్ట్ ల్యాండింగ్ చేయాలనే లక్ష్యంతో జరిగింది. కానీ చివరికిది నియంత్రణ కోల్పోయి చంద్రుడిపై కూలిపోయింది. అయినప్పటికీ ఇది చంద్ర అన్వేషణ చరిత్రలో కీలకమైన ముందడుగుగా గుర్తించబడింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.